కార్తీక్ సుమిత్రతోటి అత్త ల్యాప్టాప్ ఎక్కడుందని అడుగుతూ ఉంటాడు. పక్కనే ఉందని చెప్పగానే ఇక ల్యాప్టాప్ తీసుకుని సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు కార్తీక్. కెమెరా 2లో ఏం కనిపించదు, నేను చెప్పాను కదా అక్కడ ఎవరూ లేరని అని అంటుంది జ్యోత్స్న. కాస్త ఆగండి పెద్ద మేడం గారు, మనం చూడవలసింది కెమెరా 1 అని అంటూ ఉంటాడు కార్తీక్. దొరికిపోతానని వణికిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో అక్కడికి దశరథ్ వచ్చి ఇంటి ముందు కెమెరా పనిచేయట్లేదు అని అంటాడు. నెల క్రితం ఆ కెమెరాను పాడు చేసింది నేనే, నువ్వు రిపేర్ చేయించావనుకున్నాను నాన్న, తెలియక కంగారు పడ్డాను, నా ముందు జాగ్రత్తే నన్ను కాపాడింది, తప్పించుకున్నాను అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. నా అనుమానం అంతా నీ మీదే, తప్పించుకున్నానని సంతోషపడకు అని మనసులో అనుకుంటూ ఉంటాడు కార్తీక్. సీసీ కెమెరా పనిచేస్తే ఒక నిజం తెలిసేది అని అంటూ ఉంటుంది పారు. అవును పారు అని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. గ్రానీ ఎవరినో చూసి ఎవరో అనుకుందని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను ఎవరిని చూశానో నీకు తెలుసా అనుకుంటూ జో వెనకాల వెళ్తుంది పారు. నేను దాసును నిజంగానే చూశానే అని పారు అనగానే, అందరిలో నాకు సపోర్ట్ చేయాల్సింది పోయి సమస్యని ఇంకా పెద్దది చేస్తున్నావు, నేను ఈ ఇంటి వారసురాలిని కాదు అని బయటపడుతుందని నీ బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదు, దాసు లేడు, ఎవరూ లేరు, ఇక్కడికి ఎవరూ రాలేదు, ముందు నీ కళ్ళజోడు మార్చు అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. అయితే నిజంగానే నేను దాసుని చూడలేదా అని మనసులో అనుకుంటుంది పారు. అందరూ కలిసి భోజనం చేస్తున్నారు, మీ అన్నయ్య మాట నిలబెట్టుకుంటున్నారు అని కాంచనతో అంటాడు శివనారాయణ. ఏ మాట నాన్న అని అడుగుతుంది కాంచన. ఈరోజు మన ఇంట్లో పండగే అన్నాడు, అదే చేసి చూపించాడు అని సంతోషపడుతూ ఉంటాడు శివనారాయణ. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే దీప వడ్డిస్తూ ఉంటుంది. దీపను కూడా భోజనం చేయమంటాడు దశరథ్. తండ్రిలాంటి వ్యక్తి అడుగుతున్నాడు, తిను దీప అని అంటూ ఉంటాడు Karthik. Thank you so much for watching.